మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యములో రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి తెలంగాణ తల్లిని అవమానపరిచే విధంగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా పట్టణములో జమ్మి చెట్టు చౌరస్తా నుండి భారీ సంఖ్యలో నాయకులతో మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించి గోపాల్పేట మండల కేంద్రము చేరుకుని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నిజాం ప్రభుత్వం భారత యూనియన్ నందు విలీనము తర్వాత స్వయం ప్రతిపత్తి కలిగిన హైదరాబాద్ రాష్ట్రాన్ని నెహ్రూ ప్రభుత్వం కుట్రతో ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలను కలిపి సమైక్య రాష్ట్రం చేయడంతో ఆనాటి నుండి స్వరాష్ట్ర కాంక్ష కొరకు ప్రజలు ఉద్యమించి 1969 ప్రారంభమైన ఉద్యమం 1972 వరకు పోరాటం చేసి 369 మంది అమరులైనారు. 30 ఏండ్ల సమైక్య రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల తెలంగాణ ప్రజలు అన్ని విధాలుగా నష్టపోతున్న తరుణంలో కేసీఆర్ నాయకత్వములో ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఉద్యమం ప్రభంజనమై తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిందని, 10 ఏండ్లుగా కేసీఆర్ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపారని, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు కాని 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 10 నెలల కాలంలో రాష్ట్రాన్ని అన్ని విధాలుగా విధ్వంసం చేశారు అని ఆరోపించారు. ఉచిత బస్సు తప్ప ఒక్క గ్యారంటీ అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెట్టే పరిస్థితి దాపురించింది అని ఆరోపించారు. కేవలం ఢిల్లీ నాయకులను సంతృప్తి పరచడానికి తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించిన స్థలములో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది అని, దేశం కోసం ఉగ్రవాదుల దాడిలో మరణించిన మాకు సానుభూతి ఉన్నదని అన్నారు. రాజీవ్ గాంధీ మీద అంత ప్రేమ ఉంటే 30 ఏండ్లుగా గాంధీ భవన్ నందు విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదని పిసిసి అధ్యక్షులు సమాధానం చెప్పాలి అని అన్నారు. అంబేద్కర్ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఇష్టం లేకనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆవిష్కరణ రాలేదని అన్నారు. అంబేద్కర్ సచివాలయం అమరవీరుల స్తూపం మధ్యలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని గత కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించిందని, ఎన్నికలు రావడంతో సాధ్యం కాలేదని, ఇట్టి స్థలములో ప్రజల మనోభావాలను గౌరవిస్తూ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే సముచితంగా ఉండేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఖాయమని సగౌరవంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని గాంధీ భవన్కు తరలించి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు.
కొద్దిగా స్లో, కొద్దిగా స్లో.
ఇంకా ముందుకు రావాలి బండి. అట్లా కదా. ఓకే రే, చాలు చాలు సార్. కొద్దిగా వెనుక వెనుక ఉన్నారు అందరు. Okay ready.
జై తెలంగాణ, జై తెలంగాణ,
ఇదే మనకు కావాల్సిన ఫోటో. తీసుకో కానీ కరెక్ట్ లైట్.
నీళ్ళు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
రాజ్యం ఇదే రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై కేసీఆర్, జై కేసీఆర్. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి సింగిరెడ్డి నిరంజన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సింగిరెడ్డి నిరంజన్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ గారి నాయకత్వం. తెలంగాణ తల్లికి అడ్డేస్తే, తెలంగాణ తల్లికి అడ్డేస్తే.
అరే చేతి అన్న.
ఇవాళని కూడా గుర్తొస్తే బాధ అవుతుంది ఎవరికైనా. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పని కట్టుకొని ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని మనం సెక్రటరేటు అమరవీరుల స్తూపం మధ్యలో పెట్టాలని మనం అయితే సంకల్పించి ఉంటేమో, మనం ఎన్నికలకు పోయే నాటికి ఆ కార్యక్రమాలు అప్పటికే పూర్తయినాయి. ఎన్నికల తదనంతరం తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టాలనుకున్నాం. ఈ లోపల ప్రభుత్వం మారింది. వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుంటే సంబరపడే వాళ్ళం. కానీ ఆ పని చేయకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహం తెచ్చి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేటువంటి చోట వాళ్ళు ప్రతిష్ఠించడం అనేటువంటిది తెలంగాణ ఆత్మ మీద కాంగ్రెస్ పార్టీ దెబ్బ కొట్టింది. కాబట్టే ఇవాళ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి మా నిరసన తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్ర కాంగ్రెస్ కొట్టిన దెబ్బ ఇది మర్చిపోం. మీ పార్టీ రాష్ట్ర కార్యాలయము గాంధీ భవన్లోనే రాజీవ్ గాంధీ విగ్రహానికి దిక్కు లేదు. మీకు సిగ్గుశరం ఉందా కొద్దిగానా? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పిసిసి అధ్యక్షుడు స్పందించాలి. వందేళ్ల తర్వాత కూడా ఇయ్యాలటికి మీకు ఎందుకు లేదు గాంధీ భవన్లో రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈ 34 ఏళ్లలో పెట్టాలని మీకు ఎందుకు ఆలోచన రాలే? ఆయన స్వర్గస్థుడైనాక ఎందుకు రాలే? గతంలో వనపర్తి రాజీవ్ చౌక్ లో, ఇప్పుడు మనం రాజీవ్ చౌక్ అని పిలుస్తాం, రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉంది, అందరం గౌరవిస్తాం. ఆ చౌక్ పేరే వారి పేరు మీద ఉంది. అట్లే మీరు హైదరాబాద్ మహానగరంలో ఎక్కడ పెట్టుకుంటే ఎవరొద్దంటారు. ఓ మాజీ ప్రధానిగా మేము కూడా వచ్చి దండలేస్తాం, మేము కూడా గౌరవిస్తాం. కానీ కావాలని తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టాలని మేమేం చేసి ఏళ్ల తరబడి వివక్ష గురై, అన్యాయానికి గురై 1967, 68 నుంచి పోరాటం మొదలై 69లో విజృంభించి 71, 72 దాకా సాగినటువంటి ఆనాటి తెలంగాణ ఉద్యమం 369 మంది బిడ్డల బలిదానాలకు కారణమైంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ 369 మంది తెలంగాణ బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నారు. రాష్ట్రం కావాలి, మాది మాకు కావాలని కొట్లాడినందుకు. ఆ తర్వాత మళ్ళీ 30 ఏళ్లు తెలంగాణను యథేచ్ఛగా ఏలిన పార్టీలు కానీ ఇక్కడి వనరులను ఈ ప్రాంత ప్రజలకు దక్కనీయలే, ఇక్కడి యువతకు ఉపాధిని ఇయ్యలే, ఇక్కడి ఉద్యోగాలు ఇక్కడ దక్కలే, ఇక్కడ సాగునీటి ప్రాజెక్టులు కట్టలే, ఇక్కడ ప్రజలు వలసపోయినరు. అన్ని రకాలుగా తెలంగాణను వెనకేసినారు. దాని ఫలితమే 2001లో మరోసారి, అంతకంటే 4-5 ఏళ్ల ముందు 95, 96 నుంచి తెలంగాణ జనశక్తి, తెలంగాణ మరో అనేక సంస్థల రూపంలో అనేక ఉద్యమాలు సాగినా కూడా ఒక రాజకీయ ఉద్యమంగా ప్రజలను అందరినీ కదిలించి స్వరాష్ట్రం సాధించడానికి పూనుకొని నిశ్చయించుకొని ప్రజల్ని కదిలించినటువంటిది మలిదశ తెలంగాణ ఉద్యమం. కేసీఆర్ నాయకత్వాన మొదలైనటువంటి నాటి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే, ఆ ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలోనే తెలంగాణ ప్రభంజనమైంది. అంతిమంగా కేంద్రాన్ని ఒప్పించి 36 జాతీయ పార్టీలను, పార్లమెంట్లో ఉండేటువంటి 36 పార్టీలను ఒప్పించి, ఇద్దరే ఎంపీలున్నా పార్లమెంటును ఒప్పించి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్ నాయకత్వాన్ని తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా 10 ఏళ్ల పాలన సాగింది. భారతదేశంలో వివిధ రంగాలలో తెలంగాణను మొదటి రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత తెలంగాణ ప్రభుత్వానిది, కేసీఆర్. కానీ మొన్నటి ఎన్నికలలో ప్రజలు అనేక కారణాల చేత, ప్రధానంగా కాంగ్రెస్ చేసినటువంటి దుష్ప్రచారం.